హాయ్, నమస్తే, welcome to our channel. మన ముందు స్టూడియోలో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కల్పిక ఆ అమ్మాయి ఈ రీసెంట్గా బర్త్డే జరిగింది. సో దాంట్లో కాంప్లిమెంటరీ కేక్ కట్ చేస్తూ ఆమె గొడవ అక్కడ మొత్తం రచ్చ రచ్చ చేసింది, గొడవకి దిగింది. ఎందుకు ఆమె అంత లొల్లి జల్లి చేసి వచ్చింది అంటే వాళ్ళ మీద కూడా కేసు పెట్టిందా అని ఒక డౌట్లో ఉన్నారు. అది నిజమంటారు అసలు ఏంటి దీని మీద?
ఫస్ట్ ప్రజెంట్ కల్పిక మన సినిమా అమ్మాయి కాబట్టి, బోల్డ్ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసింది కాబట్టి ప్రజెంట్ ఈవిడ వెర్షన్ కూడా విందాం. రెండు వెర్షన్స్ వినాలి ఎప్పుడైనా సరే. ఏ కేసు అయినా సరే, ఇప్పుడు ఈవెన్ అత్యాచారం కేసు అయినా సరే, ఈ అమ్మాయి వచ్చి వాడు నా జాకెట్ చింపాడు అని చెప్పినంత మాత్రాన వాడు నిజంగా చింపాడో లేదో కూడా వాడి వెర్షన్ కూడా వినాలి. ప్రతిదాన్ని ఈ మధ్యకాలంలో ఎవరికి మంచి కరెక్ట్ చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో తెలియట్లే. రెండు వినాలి. ఫస్ట్ వచ్చిన ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన నువ్వే కరెక్ట్ అని అనలేవు, కంప్లైంట్ పెట్టినంత మాత్రాన వాళ్ళు కరెక్ట్ అని కూడా అనలేవు. ఇప్పుడు ఏం జరిగింది, రెండు వెర్షన్స్, ఈమె వెర్షన్, ఇప్పుడు ఈవిడ చెప్పినటువంటి వెర్షన్ చూద్దాం.
ఏం జరిగింది?
నిన్న ఒక పిఆర్ ప్రెస్ మీట్ పెట్టింది. దీంట్లో ఈవిడ చెప్పిన రీజన్ ఏంటంటే, నేను స్విగ్గీ డైనిన్లో బుక్ చేసుకున్నాను, 15% ఆఫ్ వచ్చింది. ఓకే, మంచి విషయమే. వెళ్ళాము. ఆ తర్వాత కాంప్లిమెంటరీ కేక్ అడిగాము. అన్ని పబ్బులు ఇస్తారు కదా, కాంప్లిమెంటరీ కేక్ ఇవ్వమని నేను అడిగాను. వాళ్ళు మా దాంట్లో ఈ సాంప్రదాయం లేదు, మేము ఇవ్వమన్నారు. అదేలా ఇవ్వవు, ఎందుకు ఇవ్వవు అని చెప్పేసి నేను అడిగాను. వాళ్ళ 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 వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్నారు. పోతే పోనీరా, ఒక కేకు తీసుకురా, నేను అట్లా ముక్కలు ముక్కలు చేసి నా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటా, సెలబ్రేట్ చేసుకొని మీకు ఇస్తా, మీ స్టాఫ్ అందరు పండగ చేసుకోండి అని ఈవిడ అనింది. నీకు మేము కాంప్లిమెంటరీ కేక్ ఇచ్చి అది నువ్వు కట్ చేసి మా మొహాన తగిలేసి మేము మా స్టాఫ్ అంతా పంచి నీ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం మా దగ్గర ఇలాంటి వెసులుబాటు లేదు, అలా అని మాకంత ఇంట్రెస్ట్ లేదు, ఏమీ లేదు.
అవును,
నీ మానాన్న ఏదో నువ్వు వచ్చావు, నీ పుట్టినరోజు ఏదో జరుపుకో, నువ్వేం తిన్నావో దానికి బిల్లు కట్టు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే వాడి మొహాన ఇంత టిప్ ఇవ్వు, లేకపోతే ఇవ్వకు, నేను అడగడం కూడా ఎవడు అడగల, నీ మా నాన్న నువ్వు పో, లేదా ఆన్లైన్లో పే చేసుకో, నేను అడిగేవాడు కూడా లేడు.
బిల్లు కట్టేస్తే
ఈవిడ మళ్ళీ మీ మేనేజర్ని పిలువు అంటే ఒక ఆయన వచ్చాడంట, ప్రణీత్ అనే పేరుతో, ఆయన ఓనరో హెడ్డో what ever, ఒక వీళ్ళందరి తరఫున ఒక పెద్ద మనిషిలాగా వచ్చాడు. ఏంటి ప్రాబ్లం అంటే, మేడం యాక్చువల్లీ ఈ రోజు నా బర్త్డే అంటే, ఓకే హ్యాపీ బర్త్డే మేడం అంటారు. బేసికలీ అంటాం కదా, ఓ హ్యాపీ బర్త్డే మేడం అంటారు. వాడు కూడా చాలా వెటకారంగా హ్యాపీ బర్త్డే మేడం అన్నాడు అన్నట్టుగా చెప్పేసి, అలా ఎందుకు అంటారో నాకు తెలియలే మరి. Serious nobody will say that. ఆవిడ అలా చెప్పింది. నెక్స్ట్ ఇట్లా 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 నాకు కాంప్లిమెంటరీ కేక్ అంటే, మేడం మీ బిల్లు 2000 అయింది, 2000కి ఇవన్నీ ఇవ్వరు, కనీసం 10,000 చేసినా మేము ఏమైనా అనుకుంటాం కానీ బట్ అసలు మా దగ్గర ఇట్లాంటివి ఏమీ లేవు అని చెప్పారు. అనుకుంటూ ఈవిడ ఇంకా 20 నిమిషాలు మాట్లాడింది. ఆ 20 నిమిషాలు మాట్లాడిందంతా విన్న తర్వాత కూడా కన్విన్స్ అవ్వరు ఎవరు.
నెక్స్ట్ 2000 బిల్ ఎందుకు అయింది మా ప్రిజంకి వెళ్తే? నువ్వు కూర్చొని లేస్తేనే 10,000.
10,000 అవుతుంది కదా.
కూర్చొని లేస్తేనే.
అవును.
నువ్వు ఒక్కదాని వెళ్ళినా సరే నీకు 3-4 వేలు బిల్లు ఈజీగా అయిపోతుంది. అలాంటిది నువ్వు మొత్తం అదేంటి బెటాలియన్ బెటాలియన్ అందరిని వేసుకొని వెళ్ళేసి అక్కడ కూర్చొని లేస్తే 2000 బిల్ అయింది అంటున్నావు, నథింగ్. లేదా నీకు అప్పటికే గొడవ నచ్చక ఇంకేమన్నా అసలు ఏం తినలేదా తాగలేదా తెలీదు. కాకపోతే నువ్వు చెప్పింది ఏంటంటే అప్పటికే 11 దాటింది, 11:30 అవుతుంది అన్నావు. 11, 11:30 నువ్వు కనీసం 6, 7, 8, 9 గంటలకు వచ్చినా కనీసం మినిమం 10,000 బిల్ అయితే అయ్యిద్ది, అవ్వకుండా అయితే ఉండదు. సరే మరి, సో ఈ వెర్షన్ అంతా కొంచెం క్రింజ్గానే ఉంది.
అవును.
అటువైపు నుంచి ఇంకో వెర్షన్ వస్తుంది. ఇప్పుడు మనం ఆ వెర్షన్ కూడా విందాం. మా మానాన మేము ఉన్నాము, మా పబ్బుని ఈరోజు ఏదో ఆనందంగా తెరిచిపెట్టుకున్నాము, ఎవడొచ్చినా సరే సర్వ్ చేద్దాం అనుకున్నాం మేము. ఈలోపు నేను సెలబ్రిటీని అనుకుంటూ ఒక ఆవిడ వచ్చింది, నలుగురిని పట్టుకొని వచ్చి అక్కడ కూర్చుంది. మేడం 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 మీకు ఏం కావాలి? అది ఏదో అది లేదు ఇది లేదు, ఓకే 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 సర్దుమణిగింది. 11 గంటలకు అందులో నుంచి ఒకడు లేచి వచ్చి ఏం చేశాడంటే, ఈరోజు బర్త్డే బర్త్డే ఆ సర్ప్రైజ్ చెయ్యి, కానీ తెలియద్దు, సర్ప్రైజ్ అంటే ఎలా ఉండాలంటే అసలు ఉబి తబిబ్ అయిపోవాలని చెప్పాడు. సరే ఆ సర్ప్రైజ్ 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 ఆయన ఏదో తెచ్చాడు. ఏంటిది కల్పిక ఏదేదో రాయించుకోమన్నాడు.
ఓకే.
ఆయన ఇంకేదో రాశాడు, అసలు రాయలేదు, వాటెవర్. చూసి నేను అదేదో రాయమన్నాను, ఇది ఇట్లుంది ఇట్లుంది ఇట్లుంది, దీన్ని కొంచెం మెరుగులు దిద్దు అన్నాడు. బాబా బాబు ఈ మెరుగులు దిద్దేవాడు ఇప్పుడు ఉండడు, 11:30 12 ఆల్మోస్ట్ దాటిపోయింది, ఆయన ఉండే టైం వేరు, ఆయన లేడండి ఇప్పుడు. మరి నువ్వే ఏదో ఒకటి ఇటు ఇటు మేము అట్టటట్ట అనలేము, మాకు అది తెలీదు, దానికి మేము ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టుకున్నాం, వాడు లేడు. ఆయన ఇలాగే ఇస్తాం సార్ మేము, ఇది తీసుకోండి. అట్లా కాదు, నేను ఏదో ఏదో చూసావు, నువ్వు పిలిచిన గెస్టు మరి వాడెవడో ఏదో అంటున్నాడు, నీకు ఆ మాత్రం ఉంటుంది కదా.
అవును.
లేచి వచ్చి what is this what happening అంటే, ఈ కేక్ని నేను దీన్ని ఇట్లా అంటే వాడు ఇట్లా తెచ్చాడు అని చెప్పాడు. అడిగితేనేమో ఏదేదో అంటున్నాడు అని చెప్పుకొచ్చావు. నువ్వు అతన్ని ఇంచుమించు ఇక అసలు నువ్వు మనిషివైనా గాడిదివా అది ఇది అనే రేంజ్లో మాట్లాడుతుంటే, కాంప్లిమెంటరీయే కదా మేడం, దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అంటే, కాంప్లిమెంటరీ అయితే ఏంటి అంటే ముష్టేస్తున్నావా నాకు, నీకు నన్ను నిన్ను అడిగానా నేను, అది ఇది అని చెప్పేసి రెచ్చిపోవడం.
అవును.
ఏంటి మేడం కాంట్రవర్సీ చేస్తున్నారా, మీకు కాంట్రవర్సీ కావాలా? అవును నేను కాంట్రవర్సీ చేస్తున్నా, నాకు కాంట్రవర్సీ కావాలి అనే పదం కూడా యూస్ చేసింది అని ఆవిడ కొంచెం గట్టిగానే మాట్లాడింది. ఆ వాగ్వివాదం కాస్త ఇంకా ఇంకా పెరిగేసరికి వీళ్ళు, మేడం మీరు ఏంటంటే డ్రగ్స్ తీసుకొచ్చారా లేకపోతే మామూలుగానే ఉన్నారని వాళ్ళు అన్నట్టుగా ఈవిడ చెప్పింది. అన్నారో లేదో కూడా మనకు తెలియదు.
తెలీదు.
అండ్ వాళ్ళందరినీ ఇష్టమున్నట్టు అరిచేసి వాళ్ళు అనేవన్నీ వీడియో కూడా తీసుకుంది, వాళ్ళు కూడా వీడియోలు తీసుకున్నారు. నీ వీడియోలో ఏముందంటే వాళ్ళు నిన్ను మేడం ఇది పద్ధతి కాదు, మీరు ఇలా చేయడం తప్పు అనేదే ఉంది. మరి ఎవరైనా అంటారు అది, దాంట్లో నిన్ను ఏదో అన్నారని నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం మరి వాళ్ళు చూపిన విజువల్స్లో ఏమున్నాయి తెలుసా?
లేదు.
నువ్వు ప్లేట్లు ఎత్తేస్తున్నావు, గ్లాసులు ఎత్తేస్తున్నావు, అన్ని కుర్చీలు తంతున్నావు, పగలగొడుతున్నావు. పక్కోడి ప్రాపర్టీ డ్యామేజ్ చేసే హక్కు నీకు ఎక్కడిది?
వాయిస్ రేస్ చెయ్యి, నీకు అన్యాయం జరిగితే లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, లేదా 100 డైల్ చేయి, వస్తారు. నీకు అంత అన్యాయం జరుగుతుంటే మిగతా వాళ్ళందరూ ఇట్లా చూస్తూ ఊరుకోరు,
నిజమే అది.
నీ తరఫున నన్ను మాట్లాడతారు. మరి ఎవరు ఎందుకు మాట్లాడలేదు? నువ్వు ఒకదానివే ఎందుకు అరుస్తున్నావు? సరే నీ సంగతి వదిలేయి, నీ పార్టీకి వచ్చిన నీ నలుగురు గెస్ట్లు ఎందుకు బయటికి రావట్లేదు? అసలు తప్పేమీ లేదు, పబ్బు వాళ్ళు అసలు ఇలా ఇలా చేశారు, కల్పిక సైలెంట్గా వెళ్ళి ఇలా కూర్చుంది, వాడే వచ్చి ఒకడు జుట్టు పీకాడు, ఒకడు మెడకు పెట్టుకున్నాడు, ఇంకోటి చంపేస్తా అన్నాడు. చెప్పు ఏదో ఒకటి. కనీసం నీతో వచ్చిన నీ గెస్ట్లు కూడా మాట్లాడట్లా, నువ్వు ఒక్కదానివే చెప్పావు. నెక్స్ట్ పోలీసుల మీద ఎలిగేషన్ పాస్ చేసావు. నేను రాగానే పోలీసులకు కూడా చూపించానండి, కంప్లైంట్ చేసిన వాళ్ళు ఇలా అన్నారని చెప్తే నన్ను పోలీసులు పట్టించుకోలేదు అని అన్నావు. ఆ టైంలో పోలీసులు ఏం చేస్తారో తెలుసుమా, 11:30 12కి వచ్చినప్పుడు, 12 ఎందుకు గొడవ అయింది అంటే ఇంకో అరగంట సాగుతూ ఉంటుందిగా. ఆ టైం పోలీసులు వచ్చినప్పుడు ఏమంటారు, నిన్ను పట్టుకెళ్ళరు, అలానే వాళ్ళని ఏమనరు. మేడం పొద్దున 10 గంటలకు మీరు మా పోలీస్ స్టేషన్ రండి, ఇదిగోండి మా నెంబర్, మీ నెంబర్ మాకు ఇవ్వండి, మేము కూడా మిమ్మల్ని ఒకసారి రిమైండ్ చేస్తాము, కొంచెం దిగిన తర్వాత ఫ్రెష్గా మొహం కడుక్కొని వచ్చేయండి, మీరు వాళ్ళ మీద పెట్టే కంప్లైంట్ వాళ్ళు మీ మీద పెట్టే కంప్లైంట్ మేము విచారణ చేస్తాము, అర్థమవుద్ది. ఇప్పుడు ఇక్కడ ఏముంది, వాళ్ళు కూడా మీరు ఇదన్నీ పగలగొట్టినట్టుంది, మిమ్మల్ని ఇప్పుడు మేము ఏం అనలేము, ఆడవాళ్ళని రాత్రిపూట పోలీస్ స్టేషన్లో పెట్టకూడదు. సో అట్లానే మిమ్మల్ని అయినా సరే అరెస్ట్ చేసి తీసుకెళ్లేంత పెద్ద నేరం ఏం మీరు చేయలేదు, మీరేం ఉగ్రవాది తీవ్రవాది కూడా కాదు, మీరు మళ్ళీ వస్తారని నేను నమ్ముతున్నా, జాగ్రత్తగా వెళ్ళండి. ఇలాంటిగా వాళ్ళు చెప్పినప్పుడు ఈవిడ దాన్ని కూడా వక్రీకరించి చెప్పింది. ఇప్పుడు నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి సిచ్యువేషన్ ఏమైందో లోపల మనకు తెలియదు. మన వాళ్ళు మైకులు పట్టుకొని వెళ్తే ఒక శాటిలైట్ ఛానల్ అడిగింది, మేడం మీరు నేను కాంట్రవర్సీ చేస్తా, కాంట్రవర్సీ కోసమే చేస్తున్నా అన్నారట కదా, నిజంగా మీరు కాంట్రవర్సీ కోసమే చేశారా అనే క్వశ్చన్ అడిగాడు. నువ్వు అనిందే కదా వాడు అడిగాడు.
అవును.
పద్ధతిగానే చెప్పావు, నేను కావాలని అలా అనలేదండి, వాళ్ళ ఆ టైంలో అలా అనేసరికి రెచ్చగొట్టేసరికి నాకు ఇంకేమనాలో అర్థం కాక అవును నిజమే అయితే ఏంటి అనే స్లాంగ్లో అన్నాను అన్నావు. ఓకే పద్ధతి బాగానే ఉంది, బాగా చెప్పుకున్నావు. నెక్స్ట్ మళ్ళీ అతను అడిగాడు, మీరు అవకాశాల కోసమే ఇలా డ్రామాలు ఆడుతున్నారని అన్నారు, మీరు చేస్తున్నారు. నేను అన్నాను అవకాశాల కోసం, నేను అన్నాను అన్నాను అన్నాడు. మీరు అన్నారు కదా మేడం, పోనీ వీడి దగ్గర తప్పుడు సమాచారం ఉందేమో, సరే పోన్లేదు మీరు అనలేదు అంటున్నారు కదా, it's okay, దీని గురించి చెప్పండి అన్నారు. ఈవిడకి ఈయన నచ్చక అటు తిరిగి ఇటు తిరిగి ఇతన్ని ఏదేదేదో అనేసి ఆ మిడిల్ ఫింగర్ చూపించేసి, అండ్ ఏమన్నారు, నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు ఏమన్నారో తెలుసా, ఈ చిల్లాచితగా యూట్యూబ్ ఛానల్కి ఎలా ఇస్తున్నారు మీరు ఇంటర్వ్యూ, మాది పెద్ద శాటిలైట్ టీవీ, మాకు ఇవ్వమని మీరు అన్నారు, ఎవరన్నారో నేను చెప్తా చూడని ఫోన్ తీసింది. ఆవిడ దగ్గర ఆధారం దొరకలా, కాసేపు అటు తిరిగింది ఇటు తిరిగింది వెళ్ళింది. నిన్న పెట్టిన ప్రెస్ మీట్ కూడా అలాగే సాగింది. ఓవరాల్గా ఈ సినారియోలో నాలాంటి వాడే నేనే చెప్తున్నా, నా ఒపీనియన్ ఇది, నాకైతే ఈవిడ తప్పే కనబడింది. అండ్ ఇప్పుడు పబ్ గురించి మాట్లాడుకుందాం.
అప్పుడెప్పుడో గోవాలో రాత్రిపూట తాగినోడిని పబ్బు వాళ్ళు చంపేశారు. ఇంకో దగ్గర మొన్న రామంతపూర్లో తాగి ఇద్దరు గొడవ పడ్డారు, పబ్బు భార్య యాజమాన్యం ఏమనలా వాళ్ళని చూస్తూ కూర్చుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనం బోల్డ్ విన్నాం. కానీ ప్రిజం అనే పబ్బులో ఆల్రెడీ 4-5 గొడవలు జరిగాయి మన సెలబ్రిటీలవే. అప్పుడెప్పుడో రాహుల్ సిప్లిగంజ్ది గుర్తుంటే, తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీస్ది. అదే పబ్లో 4-5 సార్లు సెలబ్రిటీస్ వల్ల గొడవలు జరిగినప్పుడు వాళ్ళు కూడా సెలబ్రిటీ అని కాదు, కామన్ ఎవరు వచ్చినా సరే, కామన్ ఏంటి మా, ఇప్పుడు నువ్వు సెలబ్రిటీ అంటే నీ ఫేస్ నలుగురికి తెలుసు, టీవీలో కనపడతావు అంతే. ఆ వచ్చే మిగతా వాళ్ళు కూడా పెద్ద పెద్ద వ్యాపారవేత్తల కొడుకులు ఉంటారు, రాజకీయ నాయకుల పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా ఫేమస్ పీపులే, వాళ్ళ వాళ్ళ దాంట్లో పద్ధతిగా ఉంటారు.
అవును.
వాళ్ళు ఏ చిన్న మిస్బిహేవ్ జరగకుండా చూసుకుంటారు. నెక్స్ట్ హాస్పిటాలిటీ విషయంలో వాళ్ళ ఓనర్సే చెప్తారు వాళ్ళకి, గతంలో మన మీద కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, ఎవడు అవతలోడు ఏమన్నా సరే అవతలైతే రికార్డ్ చేయండి, మీరు మాత్రం సున్నితంగా మాట్లాడండి, డొర్లకండి అని చెప్తాడు.
అవును.
ఇంచుమించు ఎయిర్ హోస్టెస్ ఎలా అయితే డీసెంట్గా నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఓకే అంటారో వీళ్ళు కూడా అంతే. సో ఇక్కడ ఎటు చూసుకున్నా సరే తన యాటిట్యూడ్ లెవెల్స్లో కానీ ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కానీ, అంటే నీకు నచ్చిన క్వశ్చన్ నువ్వు చెప్పేది వింటుంటే హే అన్నావు అనుకో చెప్తా ఉంది. ఒక్క క్వశ్చన్ నీకు వ్యతిరేకంగా అడిగినా మొత్తం అసలు ఒక రకంగా ఫీల్ అయ్యి అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతున్నావు. అంటే నీకు పాజిటివ్నెస్ అయితేనే తీసుకుంటున్నావు, నెగిటివ్ వస్తే నువ్వు తీసుకోలేకపోతున్నావు. ఆ సిచ్యువేషన్ అంటే ఆ మెంటాలిటీ నీలో ఉంది కాబట్టి రాత్రి పబ్బులో కూడా వాడు పాజిటివ్గా చెప్పింది నెగిటివ్ చెప్పిందో నీకు ఎలా తీసుకోవాలో అర్థం కాక గొడవ అయింది అక్కడ, అంతే. అది తెల్లారితే నువ్వు లైక్ రియలైజ్ అవ్వాలి, లేదు నువ్వు పబ్బు వాళ్ళకి సారీ చెప్పినా చెప్పకపోయినా ఏదో తెలుసో తెలియక ఇలా అయిందని వదిలేయాలి ఇంచుమించు. బట్ ఇక్కడ దాకా తెచ్చుకున్నావు.
మరి వాళ్ళ మీద కేసు పెట్టిందా లేదా అని అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా వాళ్ళు పెడితే ఇరుక్కుంటావమ్మా. నువ్వు ప్రాపర్టీ డ్యామేజ్ నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, నేను నిన్ను తిట్టినట్టు నువ్వు ఎవిడెన్స్ చూపించు. వాళ్ళు ఏం తిట్టలేదు, అసలు తిట్టరు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నిజంగా తిడితే చుట్టుపక్కల జనాలు నీ పక్క టేబుల్ వాళ్ళకు చూస్తూ ఊరుకుంటారా?
అవును.
ఇప్పుడు మనకేదో జరుగుతుంది, చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఉండరా? ఒక 300 మంది ఉంటారమ్మా. 300 మంది మాట్లాడట్లా, నీతో వచ్చిన 10 మంది మాట్లాడట్లా, నువ్వు ఒకదానివే మాట్లాడుతున్నావు. మరి ఇప్పుడు ఎవరిని అనాలి?
Okay, thank you.